చెమటలు అయితే అసలు కారిపోతున్నాయి గైస్. అసలు మ్యాటర్ ఏంటంటే మేము వరిసేను అయితే కోస్తున్నాం. మా వరిసేను May నెలలో కరెక్ట్ వచ్చిందనమాట ఇప్పుడు కోతకి. హాయ్ గైస్, welcome back మా YouTube channel. ఇలా అయితే మార్నింగ్ లేచి అయితే వస్తున్నాను, వరిసేను అయితే కోస్తున్నాం అనమాట. కంచి కట్టేందు వల్ల అయితే మా వరి పొలం అయితే ఇప్పుడు దాకా అయితే May నెల దాకా అయితే ఆఫ్ చేయగ ఆఫ్ చేయగలిగాము. లేకపోతే ఆవులు ఎప్పుడో మేసేయాల. మొత్తం చుట్టూరు అయితే కంచి అయితే మొత్తం వేసాం కాబట్టి ఇప్పుడు దాకా అయితే మా వరిసేను అయితే ఆగుండింది. దీన్ని అయితే ఇప్పుడు అయితే కోస్తున్నాం మేము. టైం వచ్చేసి అయితే ఇప్పుడు ఐదున్నర అవుతుంది. మేము నిన్నైతే ఈ మూడు మళ్ళు అయితే కోసామన్నమాట. ఒక మార్నింగ్ కోసాము, అది కూడా ఎక్కువ ఎండ వల్ల కూడా ఎక్కువ లేట్ అయితే కోయట్లేదు. తొమ్మిదింటికల్లా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ నిన్న సాయంత్రం మా మేము వరిసేను అలా స్టార్ట్ చేసామో లేదో కానీ నైట్ అయితే గాలి వచ్చింది, చిన్న చిన్న జల్లు కూడా పడింది. ఇప్పుడు మబ్బు అంతా ఇటు భద్రాచలం మీదకి అయితే వెళ్ళిపోతుంది మేకలు మొత్తము. పొద్దు అయితే మట్టి అసలు మార్నింగ్ ఎట్లా కొడుతుందంటే మామూలు కొట్టట్లేదు. చూసారా గైస్ ఎట్లుందో, తిగి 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 మెరిసిపోతుంది పొద్దు. మేము వరిసేనుకి వస్తూనే ఉన్నాం, అది ఎక్కువ పొద్దు అయితే బయలుదేరి వస్తూనే ఉన్నాం. వీడియో మొత్తం మా వాళ్ళనే తీస్తున్నారని గోల చేస్తూ ఉన్నారు. అట్లానే ఈసారి మొబైల్ వాళ్ళకి ఇచ్చి అయితే నేను వరిసేను అయితే కోసిది అయితే వీడియో తీపిచ్చాను అనమాట. మా ఇంట్లో వరకే అయితేనే వరిసేను కోస్తున్నాం. ఈ మళ్ళీ ఇటుగాని టైం కూడా అవుతుంది అనమాట. కూలోళ్ళు పెట్టాలంటే కూడా కుదరదు. మేము మార్నింగ్ ఫైవ్ అట్లా వచ్చేసి ఎయిట్ కల్లా నైన్ కల్లా వెళ్ళిపోతున్నాం. ఇంకా ఈ ఎండలో కూడా కూలోళ్ళు రమ్మన్నా కూడా రారు కూడా. అట్లానే మా ఇంట్లో వారికి వారికి కోసుకుంటున్నాం అంట, వరిసేను కోస్తున్నాం. అందుకే మళ్ళీ ఇప్పుడు కోసి వెళ్ళిపోతాం. మళ్ళీ టైం ఈవినింగ్ ఫోర్కి అట్లా వచ్చి అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాం అనమాట. ఇంటే ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియదు మినిమం అయితే. వీడియో వరకు వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. వీడియో అయితే మంచిగా అయితే అనిపిస్తుంది మీకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
వీళ్ళకైతే ఐదు మళ్ళీ అయితే కోసాం గైస్.
మళ్ళీ ఈవినింగ్ వచ్చి అయితే స్టార్ట్ చేసాం గైస్. మేమంతా నలుగురం అయితే ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు ఐదున్నర అయిపోతుంది. మేము ఎప్పుడు వచ్చాం కానీ వీడియో తీయడం అయితే కుదరదు కుదరలేదు. బండి అయితే అవుట్ చేద్దామని పట్టుదలతో.
అమ్మ బాబోయ్ మామ రెడ్ రైస్ మాత్రం
ఫుడ్ చేస్తాం ఈగని సత్తు వేడ కాదు. ఆహా,
ఈ చెరువు కింద మళ్ళు గైస్ మా అయితే ఏ మళ్ళీ నీళ్ళు లేవు. ఇక్కడ ఎమ్మటింగ్ అయితే నీళ్ళు అయితే ఉన్నాయి, ఈ మధ్యలో కొద్దిగా ఉంటాయి. ఇక్కడ తాటర కనుక వచ్చిందనుకో ఇక్కడ దిగబడితే అసలు బయటకే రాదు. దమ్ములప్పుడు మామూలు తిప్పాలి.
మార్నింగ్ పొద్దు కూడా బయలుదేరలేదు ఇంకా చెప్పాలంటే. తోటకాడ ఉన్నా ఇప్పుడు దాకా గైస్ కాపలా అనమాట. మా వాడు వచ్చిండు, నన్ను మళ్ళీ అయితే ఇంటికి వెళ్ళిపోమనేసరికి అయితే ఇంటికి వెళ్తున్నా. మళ్ళీ అక్కడ వరిసేను ఉంది, ఇవాళ వెళ్తున్నా. రేపు రేపు మార్నింగ్ తోనే లాస్ట్ అయిపోవచ్చు. మన బైక్ అయితే ఇక్కడ ఉంది.
బైక్ వేసుకుని అయితే వెళ్ళి ఆవుల నుండి వరిసేనుకు వస్తే రేపు మార్నింగ్ అయిపోవచ్చు అనుకుంటున్నా.
ఇంక మూడు మళ్ళే ఉన్నాయి గైస్. మనం ఇప్పుడైతే మమ్మీ వాళ్ళు అయితే కోసే మడి నుండి ఇటు పక్క మడి అనమాట. ఈ మడిని ఇప్పుడు కోసేద్దాం. రేపు మార్నింగే వచ్చేసి అయితే ఆ రెండు మళ్ళు కూడా కోసేద్దాం. రేపటితో complete.
Hi guys, good morning. ఇలా రెండే మళ్ళు ఉన్నాయి గైస్. వెనకలున్న మడి, ఈ మడి కొద్దిగా ఉంది. ఇవాళకి మా వరిసేను స్టార్ట్ చేసి అయితే ఆరు రోజులు గైస్. ఇవాళ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోతుంది. ఓకే గైస్, మా వరిసేను అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఆవులు వదిలే కంగారులో అయితే వీడియో అయితే తీయలేదు లాస్ట్ వరకు అయితే. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మళ్ళీ ఒక వీడియో అయితే కలుద్దాం. Okay, bye bye.